మామూలు ఫ్యాన్ ఫాలో ఏం లేదు హాయ్ అందరికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ కొంచెం వాల్యూమ్ ఎలా పెరుగుతుంది హాయ్ అందరికి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ థ్యాంక్ యూ సో మచ్ అన్న మాట్లాడి అన్న కొంచెం సో ఫస్ట్ మా డైరెక్టర్కి థ్యాంక్స్ చెప్పాలి నాకు ఛాన్స్ ఇచ్చినందుకు అప్పుడే అనుకున్నాడు సెట్ కానని స్టార్టింగ్ స్టార్టింగ్ అరే అంత సెట్ అవుతలేడు రా అన్నాడు ఫస్ట్ నేను భయపడుతుండే ఆడిషన్ ఇచ్చినప్పుడు దాని తర్వాత ఒక అడుక్కునేది చేసిండే ఒక ఆ రోల్ ఆ రోల్ కాదు దాంట్లో ఒకటి చేస్తే అరే కరెక్ట్ సెట్ అయ్యిండ్రా అని అన్నాడు అప్పటి నుంచి ఇంకా ఇంకా అన్న వాళ్ళతోనే ఉండే సో అన్న థ్యాంక్ యూ సో మచ్ అన్న నువ్వు ఇప్పుడు నాకు ఇది థ్యాంక్ యూ అన్న నితిన్ అన్న సా అన్న థ్యాంక్స్ అన్న నితిన్ అన్న నాకు ముందే అప్పుడు చెప్పిండు మొన్న అరే ఈ మూవీ తర్వాత నువ్వు ఈ మూవీ పేరు చెప్పుకోవచ్చురా రా కదా సారీ అన్న ఆగా ఏమనుకోకన్నా కొంచెం అది అయితే ఎప్పుడు చెప్తా నితిన్ అన్న అన్నాడు నాకు మొన్న అరే ఒప్పిన తర్వాత ఈ నే ఈ ఈ మూవీ నుంచి నీకు నేమ్ ఇంకా పెద్ద వస్తుందరా చూడు అని అన్నాడు అది అన్నట్టే ఇంకా కరెక్టే అట్లనే వెళ్ళింది థ్యాంక్స్ అన్న నితిన్ అన్న థ్యాంక్స్ అన్న అన్న సా అన్న థ్యాంక్స్ అన్న అన్న వినోదన్న థ్యాంక్స్ అన్న థ్యాంక్స్ అన్న అదే నాకు పేర్లు గుర్తునే సడన్గా మర్చిపోతున్నా సరే నాకు మౌలి శివానీ నిఖిల్ వీళ్ళు నాకు సెట్స్లా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు మొత్తం మెయిన్ మౌలి నిఖిల్ అంటే నాకు ఇంకా క్లోజ్ అయిపోయారు మేము ఎప్పుడు నేను నార్మల్గా ఏమైనా అనుకున్నా కానీ కూడా కాన్సెప్ట్ ఏమైనా కూర్చోని అనుకునేటోళ్ళం సో మౌలి థ్యాంక్స్ సో వంశీ వంశీనందపటి గారు సార్ థ్యాంక్ యూ సార్ సరే సార్ ఇంకా సార్ ధన్యవాద సార్ థ్యాంక్ యూ సార్ ఇక్కడ థ్యాంక్స్ మీట్ అని చెప్పి థ్యాంక్స్ కానీ వచ్చిన సో కానీ వీళ్ళందరూ ఉన్నందుకే నేను ఇక్కడ ఉన్నా థ్యాంక్ యూ సో మచ్ ఇంకోటి మర్చిపోయినా సందిత థ్యాంక్స్ అన్న సంచితన్న చెప్పలేదు ఇంకోటి ఆదిత్య హాసనన్న థ్యాంక్స్ అన్న నన్ను నమ్మి అందరినీ నమ్మి నన్ను నమ్మి ఈ మూవీ థ్యాంక్స్ అన్న ఇంకా ఇంకోటి మీన్స్లా అందరు మీమ్స్ పెడుతున్నారు నేను పేడ్ అనుకుంటున్నారు మనల్లే చెప్తున్నారు ఏం పేడు కాదు అది వాళ్ళందరు ప్రేమ ప్రేమతో పెడుతున్నారు థ్యాంక్ యూ సో మచ్ కో డైరెక్టర్ సీన్ అన్న థ్యాంక్స్ అన్న నన్ను నమ్మినో చాలా మిర్చి నిఖిల్ నిఖిల్ బాయ్ థ్యాంక్ బాయ్ ఇంకా అందరికీ థ్యాంక్స్ ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మీకు కూడా థ్యాంక్స్ అండి థ్యాంక్ యూ థ్యాంక్స్ చాలా గట్టిగా చెప్పినట్టున్నారు ఈ అబ్బాయికి డైలాగ్ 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 కావాలి థ్యాంక్స్ చాలా చెప్పేశారు ఇక్కడ అందరూ సినిమా చూసారు కదా అందరూ అదే అది క్యూటా అది చెప్తా ట్యూటా క్యూటా ఆడేమో చెడ్డీ వేసుకొని వచ్చింది ఆడేమో నైట్ వేసుకొని వచ్చింది వాళ్ళని పెట్టి సినిమా తీరా చెడ్డీ యువకుడు నైట్ యువతి అని మళ్ళీ థ్యాంక్స్ అన్న డైరెక్టర్ అన్న నాకు ఛాన్స్ ఇచ్చినందుకు మా డిఓపికి థ్యాంక్స్ అన్న నన్ను మంచి చూపెట్టినందుకు గోల్ని మర్చిపోతే సారీ నాకు కొంచెం భయమేసింది అదే మిగిలిన వాళ్ళకి థ్యాంక్స్ అని చెప్పండి అయిపోతుంది అందరికీ థ్యాంక్స్ అంతే చాలు థ్యాంక్ యూ సో మచ్ డైరెక్టర్ మీ డైరెక్టర్ గారికి ఇద్దాం ఒకసారి ఇక దానికంటే ముందు హగ్గి ఇవ్వాలా ఓకే ఓహో